తిట్లు.
ఒక్క నిమిషం అమ్మా, వీడియో చేస్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేయండి, చాలా చాలా బాగా వచ్చింది. హాయ్ అండి, welcome to Seshu's Kitchen, మన తెలుగు వంటలు. ఇవాళ మనం చేసుకోబోయేది వెజిటేబుల్లో రారాజు అనేది ఏంటో మీకు తెలుసు కదా, వంకాయలు అనమాట. వంకాయ కర్రీ ఎంత టేస్టీగా సింపుల్గా 10 నిమిషాల్లో వండుకోవచ్చో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా ఈ వీడియోని మాత్రం మీరు ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి, ఇలా తెల్ల వంకాయలు తీసుకుంటున్నాను నేను. ఇవి కోసుకునేటప్పుడు మాత్రం కండలు రాకుండా ఉండాలి అంటే వీటిని మనం ఉప్పు పసుపు నీళ్ళలో వేసి ఈ కట్ చేసిన ముక్కల్ని వాటర్లో వేసుకోవాలి. ముందుగా పని చేస్తూ ముందుగా మనం కళాయి పెట్టుకుందాం. 1/2 కిలో వంకాయలు తీసుకున్నాం అనమాట అండి. దానికి సరిపడగా ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేయగానే ఇదిగోండి 2 రెబ్బలు కరివేపాకు. కరివేపాకు వేసిన వెంటనే చిటపట్లాడుతున్నాగానే మనం ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇవి ఈ సైజు 2 ఉల్లిపాయలు, 1 స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసండి. మనం కట్ చేసిన వంకాయ ముక్కల్ని అందులో వేస్తాం. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ రంగు రాగానే ఇదిగోండి ఒక అంగుళం అల్లం, ఒక 4 వెల్లుల్లిపాయ ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర వేసి ఇలా పట్టాను అనమాట అండి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు మాడకుండా వేపుకోవాలి. ఇలా ఉప్పు వేసి పసుపు వేసిన వాటర్లో మనం ఇలా కట్ చేసేసుకున్న ముక్కల్ని ఇలా వేసేసుకొని ఎప్పటికప్పుడు కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకుందాం. సాల్ట్ వేసుకోవాలండి. ముక్కలు ఎప్పుడైతే మనం ఆయిల్లో వేసేసామో వెంటనే సాల్టు, కొద్దిగా పసుపు, వేసి చిన్న ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోవాలి. అసలు చాలా చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ ఇది. రసం కానీ సాంబార్ కానీ అసలు నంచుకొని తింటుంటే ఉంటుందండి. గ్రేవీగా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి వైట్ రైస్లో. తర్వాత సాంబార్ ఉన్నా, పప్పు ఉన్నా, లేకపోతే రసం ఉన్నా అస్సలు అదృష్టే అదుతుంది అనమాట. చాలా చాలా టేస్టీ ఉంటుంది. నేను ఎక్కువ శాతం ఇలా వండుతానండి, మా ఇంట్లో బాగా ఇష్టం అనమాట. మా అత్తయ్య గారు ఎక్కువగా ఇలాగే వండమనేవారు. విడిగా పచ్చిమిర్చి వేసుకోవట్లేదు అనమాట. ఈ కర్రీ కారం ఎంత సరిపోద్దో, మనం వేడే కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ కలిపేసి మిక్సీ పట్టేసి ఇలా వేసేసుకోవడమేనండి. ఇలా వేసుకుని వండుకోండి, చాలా చాలా టేస్ట్ వస్తుంది. మనం కొంచెం అన్నం తిందాం అనుకున్నా ఎక్కువ అన్నం తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుందండి. మా ఇంట్లో మటుకి దీన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. 5 నిమిషాలు మగ్గించానండి, మళ్ళీ 5 నిమిషాలు మగ్గించాను. కర్రీ 2 వంతులు ఉడికిపోద్ది అనమాట. చూసారా, ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అందులో కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి ఒక అర గ్లాస్ వాటర్ వేసాను. దీంట్లో మనం వాటర్ వేసేసుకోవాలి. వంకాయ కర్రీకి సైడ్ డిష్ కావాలి కదండి, చక్కగా నేను పెసరగట్టు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, పెసరగట్టు చేసుకుంటున్నాను. వంకాయ కూర రెడీ అయిపోయిందండి. గుమాయించేస్తుంది అనమాట. చూసారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైప్గా మీరు వండి చూడండి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మాత్రమే ఎక్కువ వద్దండి, కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇంతేనండి, చాలా వెరీ సింపుల్. 10-15 నిమిషాల్లో మన కంప్లీట్ కూర అయిపోద్ది అనమాట. ఇలా చక్కగా ముక్కలు అనేవి మీగడ అవ్వకుండా స్మూత్గా ఉడికిపోయేలాగా చూసుకొని మనం వండుకోవడమే. చూసారు కదా, వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, పెసరగట్టు కూడా చేశాను అనమాట.
వంకాయ కూర చాలా బాగా వచ్చిందండి. చూసారా, ఇదిగోండి పెసరగట్టు కూడా చేశాను. ఇలా చక్కగా సత్వర పాలల్లో కాసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక్క నిమిషం అమ్మా, వీడియో చేస్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేయండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.